అందరికీ నమస్తే. ఎండాకాలంలో మొక్కలు చనిపోకుండా పువ్వులు పండ్లతో కలకలలాడుతూ ఉండాలంటే నేను చూపించే ఫర్టిలైజర్ని ఇవ్వండి. ఈ ఫర్టిలైజర్కి తిరుగుండదు, ఎందుకంటే ఇది చాలా మంచి ఫర్టిలైజర్. ఆ మొక్క ఈ మొక్క అని కాకుండా మీరు పెంచుకునే ప్రతి ఒక్క మొక్కకి ఈ ఫర్టిలైజర్ అనేది ఇవ్వచ్చు. ఇండోర్ ప్లాంట్స్ దగ్గర నుంచి అవుట్డోర్ ప్లాంట్స్ వరకు ప్రతి ఒక్క మొక్కకి ఈ ఫర్టిలైజర్ అనేది ఇవ్వండి. ఫర్టిలైజర్ గురించి డీటెయిల్స్ తెలుసుకునే ముందుగా మీలో ఎవరైనా సరే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ నచ్చితే వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే చాలామంది వీడియోస్ వస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. మీకు నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ నాకు చాలా ఎనర్జీని అందిస్తుంది. ఇక్కడ నేను చాలా సింపుల్ అండ్ బెస్ట్ ఫర్టిలైజర్ చూపిస్తున్నానండి. ఇది హండ్రెడ్ పర్సెంట్ ఆర్గానిక్ అనమాట. ఇక్కడ కావాల్సింది జస్ట్ త్రీ ఐటమ్స్ మాత్రమే. Mustard cake powder, neem cake powder, ఇంకొకటి వచ్చేసి ఆవు పిడక. ఈ మూడు ఉంటే చాలు. ఫర్టిలైజర్ని జస్ట్ త్రీ డేస్లోనే ఫర్మెంట్ చేసుకొని మొక్కలకి అనేది ఇవ్వచ్చు. హండ్రెడ్ పర్సెంట్ వర్కౌట్ అవుతుందండి. నా మీద నమ్మకం పెట్టుకొని ఈ ఫర్టిలైజర్ని ప్రిపేర్ చేసి మీ మొక్కలకి ఇచ్చి చూడండి. మీరే తప్పకుండా మళ్ళీ నాకు కామెంట్ చేసి మరీ చెప్తారు చాలా చక్కగా వర్కౌట్ అయిందని. మరి ఆ ఫర్టిలైజర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. ఇక్కడ నేను ఒక ప్లాస్టిక్ కంటైనర్ తీసుకున్నానండి. మీరు కావాలంటే కుండలో అయినా సరే ఈ ఫర్టిలైజర్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను త్రీ లీటర్స్ వరకు నార్మల్ వాటర్ని తీసుకున్నాను. నేను త్రీ లీటర్స్కి సరిపడా మెజర్మెంట్స్ చూపిస్తున్నాను. మీరు వన్ లీటర్ వరకు ఈ ఫర్టిలైజర్ని ప్రిపేర్ చేయదలుచుకుంటే మాత్రం నేను చూపించిన రేషియోకి సగం వరకు తీసుకోవచ్చు. అంటే త్రీ లీటర్స్ వాటర్కి నేను one hundred and fifty grams వరకు ఈ మస్టర్డ్ కేక్ పౌడర్ తీసుకున్నాను. అదే మీరు వన్ లీటర్ వాటర్ తీసుకుంటే ఫిఫ్టీ గ్రామ్స్ వరకు మస్టర్డ్ కేక్ పౌడర్ని తీసుకోండి. మీ దగ్గర కేక్ ఫామ్లో ఉన్నా కానీ వాటిని కూడా ఇలా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఆ తర్వాత వచ్చేసి neem cake powder. Neem cake పౌడర్ని మనం జనరల్గా సాలిడ్ ఫామ్లో మొక్కలకు అనేది ఇస్తూ ఉంటాం కదా. ఈ టైంలో వీటిని మనం ఇలా లిక్విడ్ ఫామ్లో అనేది అందిస్తూ ఉండాలన్నమాట. ఇది ఎంత తీసుకోవాలంటే లీటర్కి వన్ టేబుల్ స్పూన్ వరకు తీసుకోవచ్చు. జాగ్రత్తగా ఇవ్వండి, కొంచెం ఎక్కువగా మాత్రం ఇవ్వకండి, ఎందుకంటే హీట్ జనరేట్ అవుతుంది. ఇది చాలా మంచిదండి. ఈ టైంలో మనం ఒకవేళ వాటర్ ఎక్కువ ఇచ్చినా కానీ ఫంగల్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే చాలా వరకు అవి క్లియర్ అవుతాయి అన్నమాట. లాస్ట్ వన్ వచ్చేసి కౌ డంగ్, అదేనండి ఆవు పిడక. ఇది చాలా చీప్ అని చెప్పేసి అనుకోకండి, ఎందుకంటే చాలా మోస్ట్ పవర్ఫుల్ అని చెప్పుకోవచ్చు. వీటిని మనము సాలిడ్ ఫామ్లో వాడుకోవచ్చు, ఇలా లిక్విడ్ ఫామ్లో వాడుకోవచ్చు, ఎలా కావాలంటే అలా వాడుకోవచ్చు. వాడుకునే ముందుగా వీటిని కొంచెం జాగ్రత్తగా చూసి తీసుకోవాలన్నమాట. మినిమం సిక్స్ మంత్స్ వరకు ఇది ఎండబెట్టి ఉండాలి. ఒకవేళ ఇలా గ్రీనిష్ కలర్లో ఏమైనా ఉందనుకోండి, వాటిని మాత్రం కొన్ని రోజులు ఎండబెట్టుకోండి. ఇక్కడ మాత్రం ఏం లేదండి, కంప్లీట్గా డ్రై అయిపోయింది. ఇప్పుడు ఫర్టిలైజర్ ప్రిపరేషన్కి చక్కగా యూస్ చేసుకోవచ్చు. పచ్చి పేడను మాత్రం అస్సలు వాడకండి, కేవలం ఇలా ఎండబెట్టింది పిడకను మాత్రమే వాడుకోండి. మరి ఎంత తీసుకోవాలంటే ఒక మీడియం సైజు ఉన్న ఆవు పిడక అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. అదే మీరు వన్ లీటర్ వాటర్ తీసుకుంటే మాత్రం ఒక పావు ముక్క ఆవు పిడకని అందులో వేసుకొని వీటిని త్రీ డేస్ వరకు ఫర్మెంట్ చేసుకోవాలన్నమాట. అయితే ఇక్కడ ఒక చిన్న విషయం ఉంది. ఆవు పిడక చాలా లైట్ వెయిట్గా ఉంటుంది కాబట్టి ఇది అడుగుకి వెళ్ళదు. వీటిని ఇలా అడుగు పెట్టాలంటే మాత్రం ఒక చిన్న టిప్ ఫాలో అవ్వాలి. అది ఫాలో అయ్యే ముందుగా ముందు ఒకసారి కంప్లీట్గా ఇలా ఒక స్టిక్ తీసుకొని కలిపేయండి. ఇలా కలపడం వల్ల అది చక్కగా ఫర్మెంట్ అవుతుంది. ఇక్కడ మస్టర్డ్ కేక్ పౌడర్ని మనం ఎప్పుడైనా సరే మొక్కలకి ఇవ్వాలనుకుంటే మాత్రం కొంచెం చూసి జాగ్రత్తగా ఇవ్వాలి. అది ఎందుకో కూడా వీడియోలో చెప్తాను. వీటిని ఈ ఇలా ఫర్మెంట్ చేసుకోవాలి. చేసుకునే ముందుగా ఇలా గ్లాస్ బౌల్ ఉంటుంది కదా, ఆ గ్లాస్ బౌల్ని నేను ఇలా వెయిట్గా పెట్టానమాట. మీరు కావాలంటే ఒక చిన్న స్టోన్ అయినా సరే ఆ ఆవు పిడక మీద పెట్టేసేయండి. అలా పెట్టడం వల్ల అది అడుగున ఉంటుంది, చక్కగా ఫర్మెంట్ అవుతుంది. లేదంటే ఇదిగోండి చూడండి, ఈ చిన్న మొక్క ఉంది కదా, ఇలా పైకి ఫ్లోట్ అవుతుంది అనమాట. మనకి ఇలా అడుగున ఉంటే అది చక్కగా ఫర్మెంట్ అవుతుంది, అందులో ఉన్న న్యూట్రియన్స్ కూడా ఫర్టిలైజర్కి అందుతాయి కాబట్టి నేను అందుకని దాన్ని అడుగున పెట్టేశాను. వీటిని కంప్లీట్గా నీడలో పెట్టుకోవాలి. త్రీ డేస్ వరకు ఫర్మెంట్ చేసుకోవాలి. పైన నుంచి ఏదైనా సరే ఒక క్లాత్తో అయినా కవర్ చేయండి. మర్చిపోకుండా కలుపుతూ ఉండండి, రోజు ఒకసారి కలుపుతూ ఉండండి. త్రీ డేస్ తర్వాత ఫర్టిలైజర్ ఎలా ప్రిపేర్ అయిపోయిందో చూద్దాం. చూసారు కదా, కలర్ అనేది కంప్లీట్గా చేంజ్ అయిపోయిందండి. ఇంతకుముందు వేరే కలర్ ఉండింది, ఇప్పుడు వేరే కలర్ ఉండింది కదా. ఇప్పుడు ఫర్టిలైజర్ని మనం మొక్కలకి అనేది ఇవ్వచ్చు. ఇచ్చే ముందుగా చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఇది హీట్ ప్రొడ్యూస్ అవుతుందన్నమాట. ఆల్రెడీ ఏప్రిల్ మంత్లోనే ఎండలు బాగా ఎక్కువగా అయిపోతూ ఉన్నాయి కాబట్టి మొక్కలు ఈ టైంలో చాలా వరకు చనిపోతాయి. వాటిని కాపాడుకోవాలంటే ఇలాంటి ఫర్టిలైజర్స్ అనేది ఇస్తూ ఉండాలి. కాకపోతే హీట్ జనరేట్ అవుతుంది, చూసి జాగ్రత్తగా ఇవ్వండి. వీటిని ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని ఈ ఆవు పిడకను అనేది తీసేస్తున్నాను. అయితే ఆవు పిడకతోటి ఎలాంటి యూజ్ ఉంది, మొక్కలకి మళ్ళీ ఎలా రీయూజ్ చేసుకోవాలో కూడా ఈ వీడియోలోనే చూపిస్తాను. ఈ ఫర్టిలైజర్లో మస్టర్డ్ కేక్ పౌడర్ ఉంది, నీమ్ కేక్ పౌడర్ ఉంది, ఇంకా కౌడంగ్ ఉంది కాబట్టి ఇవి మొక్కల గ్రోత్కి చాలా అవసరం. మస్టర్డ్ కేక్ పౌడర్లో ప్రోటీన్ ఉంటుంది, నైట్రోజన్ ఉంటుంది. నీమ్ కేక్ పౌడర్ ఏమో యాంటీ ఫంగల్గా, యాంటీ బ్యాక్టీరియల్గా పనిచేస్తుంది. ఈ ఆవు పిడకలైతే ఇంకా చాలా రకాల న్యూట్రియన్స్ ఉంటాయి కాబట్టి మొక్కలకి చాలా హెల్ప్ చేస్తుంది. మరి ఇక్కడ నేను సగం క్వాంటిటీ మాత్రమే కింద గ్రౌండ్ ఫ్లోర్ మొక్కలకి ఇవ్వడానికి కింద పెట్టుకుంటున్నాను. మిగతా సగం ఏమో టెర్రస్ పైన ఉన్న మొక్కలకి ఇవ్వడానికి తీసుకెళ్తున్నాను. వీటిని మీరు ఏ మొక్కలకైనా ఇవ్వచ్చండి. ఇంతకుముందు చెప్పినట్టుగా ఆ మొక్క ఈ మొక్కను కాకుండా అన్ని మొక్కలకి ఇవ్వచ్చు. మరి ఎంత రేషియోలో ఇవ్వాలంటే వన్ is to five రేషియోలో మొక్కలకి అనేది ఇవ్వచ్చు. అయితే ఇక్కడ ఒక విషయం గుర్తుంచుకోండి, మీరు ఎండలో పెంచుకునే మొక్కలకైతే వన్ is to five లేదంటే వన్ is to six లేదంటే వన్ is to seven అయినా సరే వాటర్ ఎక్కువగా కలుపుకుని మొక్కలకి అనేది ఇవ్వచ్చు అనమాట. ఎందుకంటే కొన్ని మొక్కలు ఏంటంటే చిన్న సైజులో ఉంటాయి, కొన్ని మొక్కలు పెద్ద మొక్కలు ఉంటాయి, కొన్ని చాలా హెల్తీగా ఉంటాయి. అలా మీరు మొక్క సైజుని బట్టి వాటికి ఎంత అవసరం పడుతుందో వాటికి ఈ ఫర్టిలైజర్ అనేది ఇవ్వచ్చు. ఒకవేళ మీరు ఇండోర్ ప్లాంట్స్కి ఇవ్వదలుచుకుంటే మాత్రం ఇంకా వాటర్ అనేది ఎక్కువ కలుపుకొని మొక్కలకి అనేది ఇవ్వాల్సి ఉంటుంది. అంటే వన్ is to ten రేషియోలో కూడా చక్కగా వాటర్ కలుపుకొని మీరు ఇండోర్ ప్లాంట్స్కి అనేది ఇవ్వచ్చు. ఎందుకంటే ఇండోర్ ప్లాంట్స్కి అనేది పెద్దగా న్యూట్రియంట్స్ అనేది అవసరం పడవు. కాకపోతే అప్పుడప్పుడు ఇలాంటి ఫర్టిలైజర్స్ అనేది ఇస్తూ ఉంటేనే ఇండోర్ ప్లాంట్స్ కూడా చాలా చక్కగా హెల్తీగా ఉంటాయి.
ఈ ఫర్టిలైజర్ తోటి ఒక చిన్న ప్రాబ్లం ఉందండి. అదేంటంటే మస్టర్డ్ కేక్ని మనం ఇలా ఫర్మెంట్ చేసి మొక్కలకి ఇచ్చినప్పుడు స్మెల్ వస్తుంది. ఆ స్మెల్ అందరూ ఇష్టపడకపోవచ్చు, కానీ మన మొక్కలు చాలా ఇష్టపడతాయి అన్నమాట. చాలా త్వరగా కూడా మనకి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. అందుకని ఈ ఫర్టిలైజర్ని అట్లీస్ట్ వన్ మంత్కి ఒక్కసారైనా సరే ప్రిపేర్ చేసుకొని మొక్కలకన్నిటికీ ఇవ్వండి. ఇలా మీరు ఏ మొక్కకైనా సరే ఇవ్వచ్చండి. ఇక్కడ గమనించారా, రోజ్ ఫ్లవర్స్ చూడండి, చాలా బుజ్జి బుజ్జిగా ఉన్నాయి కదా. లీవ్స్ అయితే కంప్లీట్గా వాడిపోతున్నాయి. ఎన్ని ఫర్టిలైజర్స్ ఇచ్చినా కూడా ఈ ఎండ వేడిని తట్టుకొని అవి బ్రతకాలంటే కొంచెం కష్టమే మరి. అందుకని చూసి జాగ్రత్తగా ఫర్టిలైజర్ అనేది ఇస్తూ ఉండండి. ఈ ఫర్టిలైజర్స్ని మీరు మట్టిలో ఇవ్వచ్చు, అలాగే మొక్క పైన కూడా స్ప్రే చేసుకోవచ్చు. కాకపోతే మస్టర్డ్ కేక్ పౌడర్ ఉంది కాబట్టి మొక్కల పైన స్ప్రే చేయడానికి కుదరదండి. కేవలం కౌడంగ్ ఇంకా నీమ్ కేక్ పౌడర్ని చక్కగా ఫర్మెంట్ చేసి మీరు మొక్కలకి కూడా ఇవ్వచ్చు. ఆ ఫర్టిలైజర్ని అయితే మొక్కలపైన స్ప్రే చేసుకోవచ్చు. ఎప్పుడైనా సరే మస్టర్డ్ కేక్ని మాత్రం మొక్కలపైన మాత్రం స్ప్రే చేయకండి. ఇక్కడ తులసి మాత ఇంకా కలబంద రెండు కలిపేసి ఒక బుజ్జి కుండీలో ఉన్నాయన్నమాట. ఈ ఎండ వేడికి పాపం చాలా అల్లాడిపోతున్నాయి. ఇలాంటి ఫర్టిలైజర్స్ ఇవ్వడం వల్ల అవి చాలా హ్యాపీగా ఉంటాయి. ఇక్కడ విరజాజి మొక్క చూశారు కదా, చాలా చక్కగా ఫ్లవరింగ్ ఉంది కదా. ఇంకా ఎండలు ముదిరే కొంది మొక్క కూడా చాలా డల్ అయిపోతుందండి. ఇలాంటి ఫర్టిలైజర్ని ఇప్పుడిప్పుడు ఇస్తూ ఉండాలన్నమాట. ఇది ఇవ్వడం వల్ల కొత్తగా చిగుర్లు వస్తాయి, మొగ్గలు బాగా వస్తాయి, పువ్వులు కూడా చాలా చక్కగా విరబోస్తూ ఉంటాయన్నమాట. ఇక్కడ మీరు ఒక విషయం గుర్తుంచుకోండి, నేను పూల మొక్కలకి చూపిస్తున్నాను, కేవలం పూల మొక్కలకి ఇవ్వాలా అని డౌట్ ఉంటుంది కదా. లేదండి, మీరు ఏ మొక్కలకైనా సరే ఇవ్వచ్చు అనమాట. కూరగాయ మొక్కలకి, పండ్ల మొక్కలకి, అన్ని మొక్కలకి ఇవ్వచ్చు. ఆ మొక్క ఈ మొక్క అని కాకుండా అన్ని మొక్కలకి ఫర్టిలైజర్ని ప్రిపేర్ చేసుకొని ఇవ్వచ్చు. కొన్ని రకాల లిక్విడ్ ఫర్టిలైజర్స్ అయితే కొన్ని మొక్కలకి మాత్రమే ఇవ్వాల్సి ఉంటుంది. కానీ ఈ మొక్కకి ఆ మొక్కకని తేడా లేకుండా అన్ని మొక్కలకి ఫర్టిలైజర్ని చక్కగా ప్రిపేర్ చేసుకొని ఇవ్వండి. మరి మిగతా ఫర్టిలైజర్ కొంచెంగా ఉండిపోయింది కదా, వాటిని మళ్ళీ నేను వాటర్లో వేసి కలుపుకొని మొక్కలకి అనేది ఇస్తున్నాను. అయితే ఈసారి కొంచెం వాటర్ అనేది ఎక్కువగా కలుపుకున్నాను. ఇంతకుముందు చెప్పాను కదా, కింద ఉన్న మొక్కలకి కొంచెం వాటర్ అనేది ఎక్కువగా కలుపుకోవాలని. రోజ్ మేరీ చూడండి, తెచ్చిన దగ్గర నుంచి అలానే ఉంది, అసలు పెద్దగా గ్రోత్ కూడా లేదు. నాకెందుకో తెలియట్లేదు, మీకు ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్ చేసి చెప్పండి. సదాపాకు మాత్రం చాలా హెల్తీగా ఉంది. తీసుకున్నప్పుడు చాలా బుజ్జి మొక్క అనమాట, ఇప్పుడు చాలా బుషిగా తయారైపోయింది. ఇలాంటి ఫర్టిలైజర్స్ ఇవ్వడం వల్ల ఇంకా చాలా హ్యాపీగా ఉంటుంది. ఇక్కడ తమలపాకు అయితే చాలా అంటే చాలా డల్గా ఉందండి. నేను పెద్దగా ఈ మధ్య పట్టించుకోవట్లేదు అనమాట. పాపం ఎంత ఫీల్ అయిపోతుందో ఏమో మరి. ఇప్పుడు ఈ ఫర్టిలైజర్ ఇచ్చాను కదా, చాలా హ్యాపీగా ఉంటుంది. ఇంకా సమ్మర్ సీజన్లో వీటి గ్రోత్ ఉంటుందండి. వీటికి కూడా నేను రెగ్యులర్గా ఫర్టిలైజర్స్ అనేది ఇస్తూ ఉంటాను. వీడియోస్ కూడా వస్తూ ఉంటాయి, చూస్తూ ఉండండి. మరువ మొక్క అయితే తెచ్చినప్పుడు చాలా బుజ్జి మొక్క అనమాట. ఇప్పుడు చూశారు కదా ఎంత చక్కగా ఉందో. ఇక్కడ నేను ఇండోర్ ప్లాంట్స్కి ఎక్కువగా ఫర్టిలైజర్స్ ఎందుకు ఇవ్వలేదంటే గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న మొక్కలకి ఎక్కువగా సన్లైట్ రాదనమాట. వీటిని నేను పోర్టికో కింద పెట్టుకున్నాను. మార్నింగ్ సన్లైట్ మాత్రమే వీటికి వస్తూ ఉంటుంది. బయట కంప్లీట్ లైట్లో మాత్రం పెట్టుకోలేను, ఎందుకంటే నాకు కింద ఎక్కువగా సన్లైట్ అనేది రాదనమాట.
సన్లైట్ లేకపోతే ఎక్కువగా ఫర్టిలైజర్స్ మాత్రం ఇవ్వకూడదు. మరి మిగిలిపోయిన ఆ ఆవు పిడకుంది కదా, మరి వాటిని ఏం చేయాలంటే ఇలా మనము సాలిడ్ ఫామ్లో రీయూజ్ చేసుకోవచ్చు. మీరు కావాలంటే వీటిని కంపోస్ట్ బిన్లో వేసుకోవచ్చు. కాకపోతే ఇప్పుడు సమ్మర్ సీజన్ కాబట్టి మొక్కలకి ఎక్కువగా బలం అనేది అవసరం పడుతుంది. అందుకని వీటిని నేను ఇప్పుడు మట్టిలో ఎలా కలుపుకోవాలో చూపిస్తాను. ఇక్కడ నేను బిల్వపత్రం మొక్కకి ఇస్తున్నానండి. చిన్న చిన్న పీసెస్గా చేసి పైన ఇలా చల్లేస్తున్నాను. అయితే మీకు ఇంకా మంచి రిజల్ట్ కావాలనుకుంటే మాత్రం ఇచ్చే ముందుగా కొంచెం సాయిల్ అనేది లూజ్ చేసుకోండి. ఆ తర్వాత ఇలా చేత్తోనే స్మాష్ చేసేసి ఇలా పొడి పొడిగా మార్చి ఇచ్చేసేయండి. ఇది చక్కగా డీకంపోజ్ అవుతుంది, మంచి ఫర్టిలైజర్గా మొక్కలకి అనేది అందిస్తూ ఉంటుంది. మీరు ఇలా ఫర్మెంట్ చేయని ఆవు పిడక ఉందనుకోండి, వాటిని చిన్న ముక్కలుగా కట్ చేసి మట్టిలో కొంచెం గుంతలు తీసి అక్కడ కొన్ని అక్కడ కొన్ని పెట్టారనుకోండి, అది స్లోగా డీకంపోజ్ అయ్యి మంచి ఎఫెక్ట్ అనేది చూపిస్తుంది. ఎర్త్ వార్మ్స్ అయితే చాలా చక్కగా ఇంప్రూవ్ అవుతాయి అన్నమాట. ఇది హండ్రెడ్ పర్సెంట్ వర్కౌట్ అవుతుంది. మీకు అది ఎలా చూపించాలో కూడా ఒక వీడియో అనేది చేస్తాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి కామెంట్ చేయండి, మీకోసం ఒక స్పెషల్ వీడియో అనేది చేస్తాను. మొక్కల్ని ప్రేమించే వాళ్ళు, మొక్కల్ని ఈ ఎండ నుంచి కాపాడుకోవాలి అనుకునే వాళ్ళు తప్పకుండా ఈ వీడియో చూసిన వెంటనే ఫర్టిలైజర్ని ప్రిపేర్ చేసుకొని అందిస్తూ ఉండండి. అవి చాలా చక్కగా హెల్తీగా బ్రతుకుతాయి. వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.